సో సడన్లీ అంటే హార్ట్ది పెయిన్ అనేది మాకు తెలీదు. లెఫ్ట్ హ్యాండ్ బాగా నొస్తుంది, సో చూపించండి అని అన్నది.
చూపించండి అమ్మా అని అంటుంది. సో
అంటే చాలా డేస్ నుండి అట్లా పెయిన్ ఉందంట యాక్చువల్లీ ఆల్మోస్ట్. అరే ఏం అవ్వదాక నీకు ప్రాబ్లం ఏం కాదు, ఎందుకు ఏడుస్తున్నావు?
అరే
ఇప్పుడు మనం ఉన్నాక వెళ్ళి చూపిద్దాం. So hi to all, welcome to our channel and thanks for supporting us. And ఈరోజు ఏంటి వీడియో అని అంటే, అంటే ఆల్మోస్ట్ చాలా డేస్ నుండి అంటే అక్కకి నార్మల్గా కాళ్ళ నొప్పులు అనేది తెలుసు మాకు. సో అది కూడా అంటే కాళ్ళ నొప్పులు అది చేపిద్దాం చూపిద్దాం అనుకున్నాం ఒక one year back, six months back. But అది వీళ్ళు ఇక్కడిక్కడే చూపించేసుకున్నారు, అది ఆల్మోస్ట్ తగ్గింది అనే ఛాన్స్లోనే ఉండే. సో సడన్లీ అంటే హార్ట్ది పెయిన్ అనేది మాకు తెలీదు చెప్పాలంటే. సో ఈరోజు అంటే నిన్న మేము మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, నేను మా అమ్మ నాన్న అందరం మేము ఫ్యామిలీ అంతా. రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు అమ్మ అక్క దగ్గరికి అమ్మ దగ్గరికి అక్క వెళ్ళి కిచెన్లో ఉంటే వెళ్ళే మూమెంట్లో కవర్ పట్టుకొని వెళ్తుంది. నేను జస్ట్ అట్లా కూర్చొని ఉన్నా. అక్క అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఏమన్నావు అక్క? అగో
ఏడుస్తుంది ఏడుస్తుంది.
అగో కళ్ళల్లో వాటర్ ఇప్పుడు కూడా వస్తున్నాయి. అంటే ఇంట్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి కొంచెం సమ్ అమౌంట్ ప్రాబ్లమ్స్ వాటి వల్ల కూడా కొంచెం అట్లా.
ఊకో.
అయ్యో దానికి ఏడుస్తావా అక్క? సరే సరే,
అంటే నేనే అనుకున్నా ఒక సిక్స్ మంత్స్ నుంచి అంటుంది పెయిన్ పెయిన్ అని.
ఏం అవ్వదులే. సో ఏంటంటే
హార్ట్ అంటే హార్ట్ బీట్ ఎక్కువ అయిపోయి లెఫ్ట్ హ్యాండ్ అనేది పెయిన్ వస్తుందని ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందేమో చెప్పింది.
అంటే నా వరకు అది రాలేదు యాక్చువల్ చెప్పాలంటే.
మ్మ్.
సో సడన్లీ అట్లా అనేసరికి నేను జస్ట్ అట్లా
నేను కూడా అంటే చెప్పాలి చెప్ అంటే ఇంటికి వచ్చినప్పుడు ప్రతిసారి చెప్తుండే. నేను వెళ్ళిపోయిన తర్వాత బాగా చెప్పాలనుకుంటున్నా, ఇంకా మర్చిపోయినా నేను. ఇంకా ఈరోజు సడన్గా ఏడ్చేసింది అత్తమ్మతో.
అమ్మ దగ్గర వెళ్ళి అమ్మ ఇట్లా లెఫ్ట్ హ్యాండ్ బాగా నొస్తుంది, సో చూపించండి అని అన్నది.
అంటే చూపించండి అమ్మా అని అంటుంది. సో
ఆ వర్డ్ అంటే లైట్గా వినిపిస్తుంది. నేనేమో హాల్లో కూర్చొని ఉన్నా, అక్కను అమ్మ దగ్గర చెప్పేసరికి అరే ఈ విషయం నా వరకు రాలేదు ఇంకా అని నేను అట్లా ఆలోచించుకొని, సో తెలిసింది. తెలిసిన తర్వాత ఇప్పుడు hospital కి వెళ్దామని వెళ్తున్నాం. అంటే చాలా డేస్ నుండి అట్లా పెయిన్ ఉందంట యాక్చువల్లీ ఆల్మోస్ట్. అరే ఏం అవ్వదాక నీకు ప్రాబ్లం ఏం కాదు, ఎందుకు ఏడుస్తున్నావు?
అరే
ఇప్పుడు మనం ఉన్నాక వెళ్ళి చూపిద్దాం.
ఏం కాదు, నువ్వెందుకు అరే
అయ్యయ్యో అయ్యో
అదా
దేనికి ఏడుస్తున్నావు చెప్పక్కను?
అంటే ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక చూపించుకోలే.
ఇంకా సిచ్యువేషన్ అది నో ప్రాబ్లం, మనం ఉన్న కాడికి మనం ఉన్న దాంట్లో చూపించుకుందాం చేసుకుందాంలే. కానీ అదే ఇక ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక చూపించుకోవట్లే చెప్పాలంటే. సో ఆ విషయం నా వరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఎంతోమందికి ఎన్నో ఖర్చు పెడతా ఉంటాం బయట రోడ్డు పైన తినడానికి దానికి దీనికి. సో మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్కి ప్రాబ్లం అయినప్పుడు మనం చూపించుకోవడంలో తప్పేం లేదు.
నా పేగుముడి ప్రేమ గుడి నా తల్లిలే, నువ్వు నా అండగా నాకు.
సో అంటే ఇంట్లో పరిస్థితి బాగాలేకనే బావ కూడా కంటిన్యూ వర్క్ వెళ్తూ ఉన్నాడు. అండ్ ఇప్పుడు కూడా బాగా వర్క్ వెళ్ళిండు, ఇక నేనే చూపిద్దాం వెళ్దాం అని చెప్పేసి ప్లాన్ చేసుకొని మేమిద్దరం వెళ్తున్నాం. సో వెళ్దాం, స్కాన్ అయితే చేపిద్దాం. నీకు పెయిన్ ఉంది అంటే దానికి తగ్గ ఏదో ట్రీట్మెంట్ చేస్తారు. సో ఫ్రెండ్స్ మీరన్నా చెప్పండి, ఏడవకండి అని చెప్పండి. నీకు ఏమంటారు, అదృష్టమో ఏందో కానీ మంచి తమ్ముడు ఉన్నాడు, అదృష్టమో ఏందో కానీ మంచి తమ్ముడు ఉన్నాడు. సో మీకు ఏం ప్రాబ్లం ఉన్నా చెప్పండి, తమ్మునితో చెప్తే నన్ను నయం చేయొచ్చు, అంతే కదా. సరే ఇగో నా కళ్ళలో వాటర్ వచ్చింది చాలా ఇయర్స్ తర్వాత. అంటే చిన్ని బేబీ మిస్కేర్ అయినప్పుడు ఏడ్చిన, మళ్ళీ ఇప్పుడు కళ్ళలో వాటర్ వచ్చినాయి. అంటే ఎందుకు ఇదంతా, ఎందుకు ఇంత బాధ అంటే, I mean చాలామంది ఇంట్లో అక్క వాళ్ళు ఉంటారు, చెల్లె వాళ్ళు ఉంటారు, కానీ వచ్చిన కోడళ్ళు అంటే మా వైఫ్లు ఉంటారు కదా, అన్నదమ్ములు మేము మాకు వాళ్ళతో ఇంత ఇట్లా అక్కలాగా ఉండడం అనేది చాలా తక్కువ మంది. సో చిన్ని ప్రెగ్నెంట్ ఉన్నప్పుడైనా సరే
అక్క కాదు అమ్మ,
అక్క, నాకు అక్క లైక్ మదర్ లాగా చూసుకోవడం అనేది నిజంగా చాలా తక్కువ మంది ఉంటారు.
లైక్ మదర్.
సో అక్క అట్లా అంత మంచిగా ఉంది. సో అంత మంచిగా ఉన్న వాళ్ళకి ఇంత హెల్త్ ప్రాబ్లం అయింది అన్నప్పుడు మనం వెనక అడుగు వేయొద్దు. సో చూపిద్దాం, వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఏమవుతుంది అనేది మీకు అప్డేట్ చేస్తా.
సో ఫైనల్లీ hospital కి అయితే వెళ్ళేసి వచ్చినాం. చెప్పాలంటే మంచి హ్యాపీ అనుకోవచ్చు. ఎందుకంటే ఎంతైతే అక్క టెన్షన్ పడ్డదో, అక్కతో పాటు అంటే అక్క టెన్షన్ చూసి మేమందరం టెన్షన్ అయినాం. అండ్ మా అమ్మ నాన్న, మా సమ్ ఫ్యామిలీ మెంబర్స్ కొందరు కొందరు టెన్షన్ అయిపోయారు. యాక్చువల్ చెప్పాలంటే అంటే నైట్ టైం ఇదంతా పెయిన్ అని చెప్పేసి బాధపడుతూ ఉంటే అందరూ చాలా టెన్షన్ అయిపోయారు. అది ఇంకా లైక్ ఇంకేమైనా సీరియస్ ఉందేమో సీరియస్ ఉందేమో అనుకున్నాం. బట్ అంటారు కదా మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా జరుగుతుందని, సో అట్లే అనిపించింది అనుకోవాలి. లోపల వెళ్ళినప్పుడు కూడా అక్క టెన్షన్ పడ్డది నాకు తెలిసి.
ఆ, మస్తు భయమైంది.
వెళ్ళి ఆడ కూర్చున్నాం సోఫాలో, అక్కడ కూడా కూర్చొని కూడా అదో టెన్షన్లో ఉంది, దేవుడిని మొక్కుతా ఉంది, దేవుడా ఏం కావద్దు, ట్యాబ్లెట్స్తో తగ్గాలి తగ్గాలి అనుకుంటా మొక్కుకుంటుంది.
ఆ, ఆ, నయం టాబ్లెట్ రాసిచ్చిండు.
సో ఫైనల్లీ అంటే ఎసిడిటీ ప్రాబ్లం అన్నారు.
తల్లి.
ఎసిడిటీ ప్రాబ్లం అండ్ ఫుడ్ కూడా కొన్ని డైట్ చెప్పిండు, ఇవి ఇవి తినకండి ఇవి ఇవి తినండి అని చెప్పిండు. నీకు ఎట్లా అనిపించింది అక్క, అమ్మాయి అనుకున్నావా లేకపోతే?
ఆ, నయం డాక్టర్ చెప్పంగానే జర అమ్మయ్య అనుకున్నా. ఇంకా దేవుని మస్తు అనుకున్నా ఆయన. ఆడ పోయి కూర్చున్నాం కానీ అసలు మస్తు టెన్షన్ అయినా ఇక ఏం చెప్తాడో ఏం చెప్తాడో అని.
ఇంకోటి చెప్పాలంటే మా నాన్న ఇంకా టెన్షన్ ఉంటాడు. ఎందుకంటే అంటే ఆయన ఎక్కువ ఊహించేసుకున్నాడు, ఇక ఏదో అయిపోతుంది, చాలా ప్రాబ్లం అయిపోతుంది, ఇక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అట్లా ఊహించేసుకొని బాధపడుతున్నాడు.
అవును.
ఇక మంచి ఇది వినేసరికి అమ్మాయి అనిపించింది.
ఆ. అంటే పొద్దున ఏడ్చిన కదా అమ్మ, నాకు hospital కి చూపియండి, నాకు నైట్ నిద్ర రాలేదని చెప్పి ఏడ్చిన కదా, ఇంత బాధపడ్డా.
సరే అవును, ఇంకా అట్లా చెప్పేసరికి అందరూ చాలా టెన్షన్ అయిపోయారు అనమాట. సో ఫైనల్లీ హ్యాపీ అనుకోవచ్చు.
లేదు ఏం ఛాయలు తాగుకుంటుంటా.
అక్క ఏంటంటే లైక్ ఇప్పుడు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, లైక్ మీలాగా అక్క కూడా ఛాయ్ ఉందనుకో, మీరు ఇక ఛాయ్ ఎట్లా తాగుతారో అక్క కూడా అంతే, ఛాయ్ తాగిందంటే ఇక అన్నం తినదు. ఇక అట్లా ఉండకుండా కొంచెం టైంకి తినండి అని చెప్పిండు. ఓకే, ఇక అక్కకు ఒకటి చెప్పండి, ఎప్పుడు ఏడవకండి అని చెప్పండి. పొద్దున ఏడవంగానే అందరం ఒక్క సెకండ్ ఇట్లా అయిపోయినాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అవుతుంది. ఈ టైంకి అందరం అమ్మాయ అని ఫ్రీ అయిపోయినాం.
మన డైహార్డ్ సబ్స్క్రైబర్స్ అంట సిస్టర్స్ ఇద్దరు. సో ఇక్కడ వర్క్ చేయడం నిజంగా చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే హాస్పిటల్లో ఇద్దరు సిస్టర్స్ ఇక్కడ చేయడం. సో ఎప్పటి నుంచి చూస్తారు వీడియోస్?
అది చాలా రోజులు, ఆ, మీకు మ్యారేజ్ కాకముందు నుంచి.
హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా, హొన్నికే వీర సూపరు వీర సూపరు.
చాలా
ఒక్కసారి ప్రాంక్ చేస్తారు కదా, ఆ, చనిపోతాను నాకు ఫోర్ లాక్స్ ఇచ్చి కట్నం ఇచ్చి చేస్తుర్రు అని.
ఓకే ఓకే బ్రేకప్ ప్రాంక్.
ఆ, అప్పటి నుంచి
చాలా సీనియర్ సబ్స్క్రైబర్స్ అన్నమాట.
జగత్ ఇంకా పుట్టలేదు, జగత్ పెళ్లి కాలేదు అప్పుడు ఇంకా.
అవునవును, హ్యాపీయా?
హ్యాపీ చాలా.
ఓకే.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.